ఎట్టకేలకు అమెరికా అధ్యక్షుడు trump చిరకాల కోరిక నెరవేరింది. తాను ప్రపంచానికే శాంతి దూతనని చెప్పుకుని తిరిగే trump మొత్తానికి తాను అనుకున్నది సాధించారు. fifa శాంతి బహుమతి ప్రపంచ ఫుట్బాల్ సమైక్య తొలిసారిగా ప్రవేశపెట్టిన ఈ శాంతి బహుమతిని శుక్రవారం trump కు ప్రదానం చేసింది. వచ్చే ఏడాది జరగనున్న fifa ప్రపంచ కప్ ఫుట్బాల్లో టోర్నీకి జట్ల ఎంపికపై శుక్రవారం వాషింగ్టన్లో డ్రా వేడుక జరిగింది. trump ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. fifa అధ్యక్షుడు గియాని ఇన్ఫంటినో ఈ సందర్భంగా trump కు శాంతి బహుమతిని ప్రదానం చేశారు. బంగారు రంగులో ఉన్న పెద్ద ట్రోఫీని నీలిరంగు రిబ్బన్తో కూడిన స్వర్ణ పతకాన్ని అందజేశారు. నిజంగా ఇది నా జీవితంలో అత్యంత గొప్ప గౌరవం. భారత్ పాక్ యుద్ధం సహా ఎన్నో యుద్ధాలను ఆపి లక్షలాది మంది ప్రాణాలను కాపాడాను. నిజానికి నాకు బహుమతులు అవసరం లేదు, ప్రజల ప్రాణాలు కాపాడటమే లక్ష్యం అని పేర్కొన్నారు trump. fifa శాంతి బహుమతిని ఇవ్వడం ఇదే తొలిసారట. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఈ ఇన్ఫో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.